ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము పన్నెండవ స్కందము ఏడవ అధ్యాయము. మొత్తం పన్నెండవ స్కందంలోని నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ ఏడవ అధ్యాయంలో దీక్షా విధానం గురించి మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్, నేను విలక్షణమైన ఫలమును ప్రసాదించేది, ఎంతో భాగ్యశాలినిగా రూపొందించుటయందు నేర్పరి అయినదియు, మహోన్నత శిఖరమును అధిరోహింపచేయునది అగు గాయత్రీదేవి యొక్క సహస్రనామము అని పేరుగల స్తోత్రమును విన్నాను. నేనిప్పుడు దీక్ష యొక్క ఉత్తమ లక్షణమును వినగోరుతున్నాను. అది లేకుండా పురుషుడు దేవీ మంత్రమును జపించటానికి అధికారమును పొందలేడు. అందువలన ప్రభు, సామాన్య విధిననుసరించి దయతో ఈ ప్రసంగమునంతా చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, పుణ్యాత్ములు శిష్టులైన పురుషులు దీక్షను స్వీకరించు విధానాన్ని చెప్తాను వినుము. దాని వలన వారు దేవతలను, అగ్నిని, గురువును పూజించటానికి అర్హులవుతారు. దివ్య జ్ఞానమును ప్రసాదించేది, పాపములను నశింపచేయుటకు ముఖ్య కారణమైన దానిని దీక్షాయని వేదమంత్ర పారంగతులైన విద్వాంసులు చెప్తారు. అందువలన దీక్షను తీసుకొనుట అవసరమైన కర్తవ్యము. దీని వలన అనేక ఫలితములు కలుగుతాయి. కానీ దీని యందు గురు శిష్యులిద్దరూ అత్యంత శుద్ధులు కావాలి. గురువు ప్రాతకాలమున సకల కార్యములను విధిగా నిర్వహించాలి. శాస్త్రోక్తముగా స్నాన సంధ్యాది సకల కృత్యములను సముచితముగా నెరవేర్చాలి. చేతిలో కమండలమును తీసుకొని నదీ తీరము నుండి గృహమునకు రావాలి. యజ్ఞ మండపమును చేరి శ్రేష్టమైన ఒక ఆసనమున కూర్చోవాలి. ఆచమన ప్రాణాయామములను చేసిన తరువాత గంధ పుష్పములతో కలిసిన జలమును ఓం ఫట్టను అస్త్రమంత్రమును ఏడుసార్లు జపించి అభిమంత్రించాలి. బుద్ధివంతుడైన పురుషుడు ఓం ఫట్ అను ఈ మంత్రమును ఉచ్చరిస్తూ ఆ అభిమంత్రించిన జలముతో సకల ద్వారములందు పూజా సామాగ్రి యందు చల్లాలి. ద్వారమునకు పైభాగమున ఒకవైపు గణేశుని, మధ్య భాగమున భగవతి లక్ష్మిని, రెండవ వైపు సరస్వతిని పూజింపాలి. నామమంత్రములను ఉచ్చరించి గంధ పుష్పములతో పూజించాలి. ద్వారమునకు దక్షిణ శాఖయందు భగవతి గంగను, గణేశుని, వామశాఖయందు క్షేత్రపాలుని సూర్యతనయాగు యమునను పూజించాలి. గడప దగ్గర ఓం ఫట్ మంత్రమును ఉచ్చరించి అస్త్రదేవతలను పూజించాలి. సమస్తము దేవీమయమని అన్ని వైపులా భావన చెయ్యాలి. ఈ అస్త్రమంత్ర జపము ద్వారా దైవీ విఘ్నములను పెకిలించి వెయ్యాలి. పాదతాడనము చేత అంతరిక్ష భూత విఘ్నములు దూరమునరించుకోవాలి. ఎడమ శాఖను స్పృశించుచు మొదట దక్షిణ పాదము నుంచి మండపమున ప్రవేశించాలి. లోపలకు వెళ్ళి జలకలశమును ఉంచాలి. దాని తరువాత సామాన్య విధానముతో వాస్తుదేవతలకు అర్ఘ్యమివ్వాలి. నైరుతి దిశయందు గంధము, పుష్పములు, అక్షతలు మొదలగు వస్తువుల ద్వారా ఆ అర్ఘ్యజలముతో వస్తువులకు స్వామి అయిన పద్మయోని బ్రహ్మను పూజింపాలి. తరువాత అర్ఘ్యమున మిగిలిన జలముతో పంచగవ్యమును చెయ్యాలి. గురుదేవులు ఆ జలముతో తోరణము మొదలుకొని స్తంభము వరకు మండపమునంతా ప్రోక్షణము చెయ్యాలి. ఆ సమయమున ఇదంతా దేవీమయమని భావిస్తూ ఉండాలి. భక్తితో మూలమంత్రమును జపిస్తూ ఓం ఫట్టను అస్త్రమంత్రమును ఉచ్చరిస్తూ ప్రోక్షణము చేయు నియమము ఉన్నది. శరమంత్రము అనగా ఓం ఫట్ మంత్రమును ఉచ్చరించి భూమి మీద పదాఘాతము చేసిన తరువాత ఓం హూం అనే మంత్రమును చదివి దాని మీద జలమును చిలకరించాలి. ధూపముచే సుగంధితమనరించాలి. తరువాత విఘ్నశాంతి కోసము జలమును, చందనమును, అక్షతలను, భస్మము మొదలగు వస్తువులను చల్లాలి. కుశలతో చేసిన కట్టతో ఆ స్థానమును శుభ్రము చెయ్యాలి. మునీంద్ర, ఆ ద్రవ్యములను ఈశాన్య దిశయందు ఒక స్థలమున ఉంచాలి. దీని తరువాత పుణ్యాహ వాచనము చేసి పేదలను, నిరాశ్రితులను సంతుష్టులను చేయు ప్రయత్నము చెయ్యాలి. తరువాత కోమల ఆసనము మీద కూర్చోవాలి. తన గురుదేవునకు ప్రణామములు చేసి పూర్వాభిముఖుడై కూర్చోవాలి. మంత్రదేవతను విధి విధానముగా మదిలో ధ్యానించుకోవాలి. పదకొండవ స్కందమునందు చెప్పబడినట్లు విధి విధానము మొదట భూతశుద్ధి మొదలగు క్రియలను వనరించుట అవసరము. తరువాత ప్రసాదించిన మంత్ర ఋషిని న్యాసము చెయ్యాలి. మస్తకమునందు దేయ మంత్ర ఋషిని ముఖమునందు చందమును, హృదయరూప కమలమునందు దేవతను, గుహ్యమునందు బీజమును, పాదముల రెండింటి యందు శక్తిని న్యాసము చేసి మూడుసార్లు చప్పట్లు కొట్టాలి. మరి మూడుసార్లు చిటికలు వేసి దిగ్బంధనము చేసుకోవాలి. దీని తరువాత ప్రాణాయామమునరించి మూలమంత్రమును స్మరిస్తూ తన శరీరమునందు మాతృకాన్యాసము చెయ్యాలి. దాని విధానము ఇట్లా చెప్పబడింది. మునేంద్ర, మంత్రము తెలిసిన పురుషుడు ఓం నమఃను ఉచ్చరించి తన శిరస్సునందు మాతృకాన్యాసమునర్చుకోవాలి. ఇట్లు సకల అంగములందు న్యాసము చెయ్యాలి. శ్రేష్ఠుడైన పురుషుడు మూలమంత్రమును అంగుష్టాది వేళ్లయందు, హృదయాది అంగములయందు క్రమముగా షడంగన్యాసమునరించాలి. నమః, స్వాహ, వషట్, హూం, ఔషట్, ఫట్ ఈ పదములకు ఓంను జత చేయుట వలన ఇవి మంత్రరూపముతో పరిణితి చెందుతాయి. ఈ ఆరు మంత్రములతో షడంగన్యాసము చెయ్యాలి. తరువాత దేవమంత్ర వర్ణములను ఆయా కల్పిత స్థానములందు న్యాసము చెయ్యాలి. ఈ విధముగా న్యాస విధానము చెప్పబడినది. మునేంద్ర, ఇది ఒక పవిత్ర ఆసనమని ఈ శరీరమును భావన చెయ్యాలి. దీని దక్షిణ భాగమున ధర్మము, వామభాగమున జ్ఞానము, వామ ఉరువునందు వైరాగ్యము, దక్షిణ ఊరువునందు ఐశ్వర్యము, ముఖప్రదేశమున అధర్మము విరాజమానములై ఉన్నాయని చింతన చెయ్యాలి. తరువాత వామపార్శ్వము నాభిస్థానమున దక్షిణ పార్శ్వమునందు చెప్పిన ధర్మమును, జ్ఞానమును, వైరాగ్య ఐశ్వర్యాది నామములకు నమఃను జోడించి, అనగా ఓం అధర్మాయ నమః, ఓం అజ్ఞానాయ నమః, ఓం అవైరాగ్యాయ నమః, ఓం అనైశ్వర్యాయ నమః ఇట్లు ఉచ్చరించి వీటిని న్యాసము చెయ్యాలి. మునివర్య, శరీరమునందు కల్పన చేయు అసలు విషయమున అది ఒక సుందర మంచమని భావన చేసుకోవాలి. వీటి నాలుగు కోళ్ళు, నాలుగు పాదములు అధర్మములని చెప్పబడ్డాయి. శరీరమయ శయ్యకు అమర్చబడిన నాలుగు కోళ్ళు అధర్మమయములని మునులు చెప్పారు. తరువాత దీని మధ్య భాగమున హృదయమున్నదని, అది అత్యంత కోమలమనే భావన చెయ్యాలి. దీని మీద భగవంతుడైన అనంతుడు విరాజమానుడై ఉన్నాడని భావించుకోవాలి. ప్రపంచమయ విమల కమలమును చింతన చెయ్యాలి. దాని మీద సూర్యచంద్రులకు, అగ్నికి మంత్రోచ్చారణ పూర్వకముగా కళతో కూడిన న్యాసము చెయ్యాలి.
కళలను సంక్షిప్తముగా పరిచయము చేస్తాను. సూర్యుడికి పన్నెండు కళలు, చంద్రునికి పదహారు కళలు, అగ్నికి పది కళలు చెప్పబడ్డాయి. ఆ కళలతో కూడా వారిని స్మరించాలి. వారి మీద సత్వ రజో తమో గుణములను న్యాసము చెయ్యాలి. తరువాత ఆ పీఠమునకు నాలుగు దిశలయందు ఆత్మ, అంతరాత్మ, పరమాత్మ, జ్ఞానాత్మ వీటిని విద్వాంసులు న్యాసము చెయ్యాలి. ఈ విధముగా పీఠమును కల్పన చేసుకోవాలి. దీని తరువాత సాధక పురుషుడు ఓం అముకాసనాయ నమః అని ఈ మంత్రమును పఠించి శరీరరూప ఆసనమును పూజించాలి. ఆ ఆసన స్థితుడై భగవతి జగదంబను ధ్యానించాలి. ఉపదేశించవలసిన మంత్రదేవతను మానసిక ఉపచారముల ద్వారా విధి విధానముగా పూజింపాలి. తరువాత విద్వాంసుడు సంతోషమును చేకూర్చు ముద్రలను ప్రదర్శించి భగవతిని ప్రసన్నురాలను చేసుకోవాలి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, దీని తరువాత తమ వామభాగమునకు ముందటి ప్రదేశమున షట్కోణ చక్రమును, దాని మీద ఒక వర్తులాకార చక్రమును వెయ్యాలి. దానిపైన చందనముతో చతురస్ర కోణ మండలమును లిఖించాలి. ఆ షట్కోణ మధ్యమమున త్రికోణమును గీసి శంఖముద్రను ప్రదర్శించాలి. ఆరు కోణములందలి ఆరు అంగములను పుష్పాదులతో పూజించాలి. మునివర, అగ్ని మొదలగు కోణములందు ఆరు అంగములను అర్చించాలి. దీని తరువాత శంఖమునందు పాత్రను తీసుకొని ఓం ఫట్ అనే ఈ అస్త్రమంత్రముతో ప్రోక్షణము చేసి ఆ మండపమున స్థాపించాలి. ఓం మం వక్నిమండలాయ నమః అని పఠించి తరువాత దశకళాత్మనే అముకదేవ్యా అర్ఘ్యపాత్ర స్థానాయ నమః అని దీనిని ఉచ్చరించి విద్వాంసుడు శంఖమునకు ఆధారమును స్థాపించాలి. దీనిని స్థాపించుటకు ఇదే మంత్ర ఆధారమున తూర్పు మొదలుకొని ప్రదక్షిణముగా వక్నిమండలమందున్న పది వక్నికళలను ఆరాధించాలి. దీని తరువాత మూలమంత్రము ద్వారా శంఖమును సంప్రోక్షించి మూలమంత్రమును స్మరిస్తూ ఆ ఆధారము మీద ఉంచాలి. ఓం సూర్యమండలాయ నమః అని పలికి ద్వాదశాంశే కళాత్మనే అముక దేవ్య అర్ఘ్యపాత్రాయ నమః అని ఉచ్చరించాలి. తరువాత ఓం శం శంఖాయ నమః అని ఉచ్చరించి శంఖమును ప్రోక్షము చెయ్యాలి. ఆ శంఖమునందు ద్వాదశాదిత్యులను పూజింపాలి. సూర్యునకు తపిని మొదలగు పన్నెండు కళలు ఉన్నాయి. యథాక్రమముగా వీటిని చర్చించాలి. తరువాత మూలమంత్రమును విలోమ మాతృకను ఉచ్చరించాలి. దీని తరువాత జలముతో శంఖమును నింపాలి. దానిలో చంద్రకళలను న్యాసము చెయ్యాలి. ఓం సోమమండలాయ షోడశ కళాత్మనే అముకార్ఘ్యామృతాయ హృదయాయ నమః అను ఈ మంత్రరూపము చెప్పబడినది. ఈ మంత్రమును పఠించి అంకుశముద్రతో జలమును పూజించాలి. అక్కడే తీర్థములను ఆవాహన చేసి ఎనిమిది సార్లు మనువుచే చెప్పబడిన మంత్రమును జపించాలి. తరువాత జలమునందు షడంగన్యాసమనరించి హృదయాయ నమః అనే ఈ మంత్రముతో జలమును పూజించాలి. దాని తరువాత ఎనిమిది సార్లు మూలమంత్రమును జపించి మత్స్యముద్రతో దీనిని కప్పివెయ్యాలి. దక్షిణ భాగమునందలి శంఖమును ప్రోక్షణము చెయ్యాలి. శంఖముతో కొంత నీటిని తీసుకొని అన్ని వైపులా ప్రోక్షణము చెయ్యాలి. పూజా సామాగ్రి మీద, తన శరీరము మీద కూడా ఈ జలమును చల్లుకోవాలి. తరువాత పరమశుద్ధిని కల్పన చెయ్యాలి. దీక్షా విధానము గురించి నారాయణుడు ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.